హాయ్ అండి, welcome to our channel. చూస్తున్నారా, ఇది కిచెన్ కంపోస్ట్ అయితే నేను చేసుకున్నా. మీకు ముందు లాస్ట్ వీడియోస్లలో అప్లోడ్ చేసిన నేను. కాకపోతే ఇంట్లో చీమలు వచ్చినాయండి, నేను చూసుకోలేదు. అందుకనే నేను ఇప్పుడు ఒకసారి చూడండి, నేను చీమల మందు వేస్తాను ఇప్పుడు. కంపోస్ట్ అయితే తయారైంది, కాకపోతే అడుగున నేను గమనించుకోలేదు. ఇట్లా ఈ కవర్లో కంపోస్ట్ అయిపోయింది ఆల్రెడీ, మంచిగా అయింది కంపోస్ట్. కాకపోతే నేను పండ్ల పడి అంటే ఇది నిండిపోయింది కాబట్టి నేను వేరే టబ్లో వేసేస్తున్నా. దీన్ని చూడలేదన్నమాట, ఇంకా అట్లా వదిలేసిన. ఇగో చీమల కోసం ఇది వాడుతానండి నేను. చాలా ఉన్నాయి ఇవి ఎర్ర చీమలు దొడ్డుయి. చూస్తారా? అంటే ఈ ఎర్ర చీమలు వస్తే ఏం చేయాలని అర్థం కాదు చాలామందికి. నేనైతే ఇంకా అవి ఏం చేసినా పోవండి, చాలా దొడ్డుగుంటాయి కదా అవి పోవు. అందుకని నేనేం చేస్తాను అంటే ఈ ఈ చీమల పొడి కంపల్సరీ ఇంట్లో ఉంచుకుంటాను అనమాట నేను. ఇది ఏం చెట్లకు హార్మ్ఫుల్ కాదు, కాకపోతే మన ఎర్త్ వామ్స్ వానపాములు ఉంటాయి కదా, వాటికి మేబీ ఏమన్నా ప్రాబ్లం అవుతుండొచ్చు. అందుకని దీన్ని ఈ చీమలను ఇప్పుడే క్లియర్ చేసుకున్నాం అనుకో, చెట్లకు వేయకముందే, మనం ఈ కంపోస్ట్ని చెట్లకు వాడకముందే మనం క్లియర్ చే ఈ చీమలను చంపిన తర్వాత చెట్లకు వేసుకుంటే ఇంకా మనకు చెట్లకి ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. అట్లా నేను వేరే టబ్లో వేసుకుంటున్నా కాబట్టి దీన్ని ఇట్లా మూసి పక్కన పెట్టేసిన. అవి మంచిగా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి మొత్తం వచ్చి ఇలా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఉన్నాయి నా ఇలా ఎరువులు వచ్చి. అంటే మిస్టేక్ నాదే, నేను చూసుకోలేదు కాబట్టి. కరిస్తే మాత్రము ఒక రేంజ్లో పెయిన్ వస్తుందండి ఇవి.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మంచిగా ఎరువు ఎంత బాగా అయిందో అనుకున్నా నేను. కాకపోతే ఇవి మొత్తం మొత్తం ఫ్యామిలీస్ మొత్తం ఇల్లు వచ్చి ఇల్లు కట్టుకొని ఉన్నాయి. ఇంత అంత కిచెన్ వేస్టేజ్ అంత ఒక దగ్గర వేసి పైన తెచ్చేసి ఇంత వేసింది అంత వేస్ట్ అయిపోతుంది కదా మనం చూసుకోకపోతే. అందుకనే కంపల్సరీ చూసుకుంటుండాలన్నమాట. చూసుకుంటుండాలి అప్పుడప్పుడు చీమలు ఏమన్నా వస్తున్నాయా అనేది కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. మనం చెట్లను కాపాడుకోవాలి కాబట్టి అన్నీ గమనించుకోవాలి. ఇక్కడ చూడండి, అంత అయినా సరే ఇక్కడ వానపాము ఉందండి. దీన్ని మనం వేరే చెట్లలోకి షిఫ్ట్ చేసేద్దాం. చీమలు ఉన్నా సరే చీమలు దాన్ని ఏం అనలేవు అసలు. మనం ఏం చేద్దామంటే కరివేపాకు చెట్టు ఉంది కదా, ఆడ వేసేద్దాం దాన్ని. వానపాము కరివేపాకు చెట్టు లోపలికి వెళ్ళిపోతుంది ఇంకా. ఓకే ఓకే టెర్రస్ అయితే ఇట్లుందని ఏమనుకోకండి, ఎందుకంటే నాకు టైం లేదు. ఫస్ట్ పార్లర్ పోవడము, ఈవినింగ్ లేట్ అవుతుంది, ఇంకా అట్లని ఇబ్బంది అవుతుంది. కొంచెం ఈ మధ్యలో క్లీనింగ్ ప్రాసెస్ చేయలేదు, చేసుకుంటా. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి ఇంకా పిల్లలు కైట్స్ ఎగరేస్తారు, పైన ఇబ్బంది అవుతుంది, వాళ్ళ కాళ్ళకు ఏమన్నా గుచ్చుకుంటాయి కాబట్టి మొత్తం సాఫ్ చేస్తా, కట్టెలన్నీ తీసేస్తా. ఇది ఏం చేస్తున్నా అంటే ఎండకి ఇట్లా వేసేస్తున్నా గాలికి ఈ కంపోస్ట్ అంతా. చూడండి, మంచి కంపోస్ట్ అయిపోయింది. కాకపోతే ఈ చీమలు అది ఒకటి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అవి వస్తాయని. ఇది ఒక లెసన్ అనమాట, నేను చూసుకున్నందుకు నాకు ఒక లెసన్ అనమాట. ఇది కూడా అయిపోయింది చీమల పౌడర్ కాబట్టి మనం ఏం చేయాలంటే ఇంకోటి తెచ్చుకొని రెడీగా పెట్టుకుంటాను మళ్ళీ. కానీ పెయిన్ మాత్రం ఒక రేంజ్లో వస్తుంది, అందుకే నేను షూ వేసుకొని వచ్చిన పైకి. అయిందా లేదా అని చూద్దామని వచ్చిన. పైన చూస్తే బాగానే ఉంది, లోపల నుంచి ఒకసారి చూద్దామంటే ఈ చీమలు కనిపించినాయి. అందుకనే మొత్తం ఇప్పుడు కింద పడేసిన దీన్ని కవర్లో. ఓకేనా, ఇంకా వదిలేద్దాం ఈరోజు దీన్ని ఇట్లనే. అయితే నేను వన్ మంత్ టూ మంత్స్ దగ్గర అవుతుంది అది. తర్వాత దీన్ని పెట్టుకున్నా నేను. ఇది మరి దీనిలో ఏమున్నాయనేది ఇంకా తెలియదు. చూడండి, అది తెలిసి ఏం లేవేమో అనుకుంటున్నా దీంట్లో, ఇంకా అవ్వలేదు ఇది. దీంట్లో ఏం లేవు.
ఇంకా స్టార్టింగ్ అంటే ఇది ప్రాసెస్లో ఉంది కాబట్టి కాలేదు ఇంకా. ఇది తొక్కలు చిన్న చేయడానికే టైం ఉండదు కదా. చీమలు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి. వానపాములు చూడండి ఇందులో. అంటే ఇలా చీమలు రాలేవని అర్థం. వానపాములు ఎక్కువ ఉన్నాయంటే చీమలు రాలేవు వీళ్ళకు. ఓకే, ఇది అంటే ఇంకా ఈ పైన గడ్డి కావాలని వేసిన నేను, ఎందుకంటే మనకు మరీ ఎండ తగలకుండా ఇట్లనే ఉంటుంది అని ఏం ప్యాక్ చేయలేదు నేను, ఇట్లా వదిలేసిన అంతే. చూస్తురా, నేనే కావాలని ఇట్లా పైనుంచి ఇట్లా పెట్టేసిన. మా పిల్లల్ని వేసినామంటే ఏం తీయకుండా అట్లనే వదిలేసి వస్తారు ఇట్లా ప్లాస్టిక్ అవి ఇవి. ఇంకా నేను తర్వాత మళ్ళీ సెట్ చేసుకుంటా. కొంచెం టైం ఉండాలండి ఎప్పుడైనా, ఓపిక టైం ఉంటే మనం ఏదైనా చేయొచ్చు. నాకు తెలిసి వానపాములు ఉన్నాయి బాగానే అని అనుకుంటున్నాయి దీంట్లో, ఖచ్చితంగా ఉంటాయి, ఎందుకంటే ఇందులో చీమలు లేవు కాబట్టి. చూడండి, నిజమేనండి వానపాములు ఉన్నాయి. చూడండి వానపాములు ఉన్నాయి. ఇది మంచిగా ఉంది కంపోస్ట్, ఓకే నో ప్రాబ్లం. దాంట్లోనే చీమలు వచ్చినందుకు అట్లా ప్రాబ్లం అయింది. ఓకేనండి, thank you for watching. Please subscribe my channel. నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేసుకుంటున్నాను మీతో.